సార్ అందరికీ నమస్కారం. ఇంజనీరింగ్ అసిస్టెంట్ లాగిన్లో స్కూల్ సేఫ్టీ సంబంధించి అప్లోడ్ చేయాల్సినవి ఉన్నాయి సార్. దయచేసి ఈ వీడియో ద్వారా గమనించగలరు. సో ఏ విధంగా చేయాలనేటువంటిది ఒకసారి గమనించగలరు సార్. ముందుగా లీప్ యాప్ ఓపెన్ చేస్తాము, అందులో డిపార్ట్మెంట్లోకి వెళ్తాం సార్. సో దీనికంటే ముందు మనకి engineering assistant user ID password, వాళ్ళ యూజర్ ఐడి పాస్వర్డ్ ఉంటుంది సార్. అలాగే దీనికంటే ముందు మనకు మన బడి మన భవిష్యత్ అనే యాప్ అనేటువంటిది కూడా ఇన్స్టాలేషన్లో ఉండాలి. సో I mean okay, ఇది ఇన్స్టాలేషన్లో ఉంటేనే మనకు వర్క్ అవుతుంది సార్. సో కాబట్టి ఫస్ట్ లీప్ యాప్లోకి వెళ్తాము. లీప్ యాప్లోకి వెళ్ళిన తర్వాత గవర్నెన్స్లోకి వెళ్తాము. ఇన్ఫ్రాస్ట్రక్చర్ సార్, ఇన్ఫ్రాస్ట్రక్చర్లో ఎస్టీఎంఎస్ అనేది ఉంటుంది. ఎస్టీఎంఎస్ పైన క్లిక్ చేస్తాము. ఇక్కడ మన బడి మన భవిష్యత్తు ఉంది, దానిపైన క్లిక్ చేస్తాము. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ phase 1, phase 2 and phase 2A ఉంది sir option. So phase 2 select చేసుకుంటాము. ఫేజ్ 2 సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ కింద చూడండి సార్, లాస్ట్లో School Safety Audit అనేటువంటి ఆప్షన్ ఉంది. సో School Safety Audit పైన క్లిక్ చేయగానే మనకు ఆ ఇంజనీరింగ్ అసిస్టెంట్ ఎవరైతే ఉన్నారో ఆ ఇంజనీరింగ్ అసిస్టెంట్ యొక్క వాళ్ళ యొక్క సచివాలయ పరిధిలో ఉన్న స్కూల్స్ ట్యాగ్ అయి ఉంటాయి. ఆ స్కూల్స్ మనకి ఇక్కడ డిస్ప్లే అవుతాయి. ఆ స్కూల్స్లో ఎగ్జాంపుల్ ఒక స్కూల్ తీసుకుందాము, ఎంపీఎల్పిఎస్ కొత్తపేట. సో ఇక్కడ school safety audit questionnaire, school building safety, is the school building safe and structurally fit for conducting classes అని అనుకోండి. స్కూల్ అంతా హ్యాపీగా బాగుంది స్ట్రక్చరల్గా అంటే ఎస్ అని మెన్షన్ చేయొచ్చు. లేదు బిల్డింగ్ స్ట్రక్చరల్లీ not good, సరిగా లేదు, పెచ్చులు ఊడిపోతున్నాయి, పడిపోయే స్థితిలో ఉంది అనేటువంటి పరిస్థితి ఉంటే నో అని సెలెక్ట్ చేస్తాం. ఇక్కడ number of rooms which are dilapidated or unsafe condition, ఎన్ని రూములు ఆ స్కూల్లో ఎన్ని రూములు ఆ పరిస్థితిలో ఉన్నాయి. ఇప్పుడు ఎగ్జాంపుల్ 2 అనుకోండి, 2 పెట్టు. Upload a photograph of the class room which is in unsafe dilapidated condition అనేటువంటిది ఫోటో క్యాప్చర్ చేయాల్సింది. సో కెమెరా పైన క్లిక్ చేయగానే కెమెరా ఓపెన్ అవుతుంది. కెమెరా ఓపెన్ అయ్యగానే మనకి ఈ విధంగా క్యాప్చర్ చేయడానికి ఆప్షన్ వస్తుంది. సో ఇది next class 1, enter class 1 strength, class 1 strength, తర్వాత class 2 strength, class 3, class 4, class 5. So ఇప్పుడు ఒకటో తరగతి నుంచి మనకు ఐదో తరగతి వరకు మాత్రమే కాబట్టి ఎగ్జాంపుల్ ఎంటర్ చేస్తున్నాను సార్ ఇవి. సో ఇప్పుడు ఇంకా 6th class 7th class లేవు మనకి అక్కడ, ఓన్లీ ప్రైమరీ సెక్షన్ కాబట్టి. సో మిగిలిన వాటిని జీరో చేస్తాం. సో ఇక్కడ మనకి 130 ఎగ్జాంపుల్ సార్, ఇది మాత్రమే కేవలం ఊరికి ఉదాహరణకు మాత్రమే ఎంటర్ చేశాను. Number of class rooms which need to be relocated to safer location for conducting classes. Okay, number of class rooms which need to be relocate to safer location for conducting classes. పైన మనం ఎన్నైతే ప్రాబ్లం చూపించామో అదే నెంబర్ ఎంటర్ చేయాలి. ఇక్కడ చూడండి సార్, మనం ఇంతకుముందు 2 అని మెన్షన్ చేసాం డిలాబిడేట్. సో ఆ 2 అనేది మనం సెలెక్ట్ చేయాలి. Is there any government building or near by అంటే other school, community hall, library, any other that can be used temporary to conduct classes. ఒకవేళ ఉందంటే ఎస్ అని మెన్షన్ చేస్తాం. ఎస్ అని మెన్షన్ చేసిన తర్వాత అక్కడ enter the name of the government building, ఆ బిల్డింగ్ పేరు ఎంటర్ చేయాల్సి ఉంటుంది. నో అన్నామనుకోండి ఇక్కడ ఏం అవసరం లేదు. ఇంకా ఇక్కడ school safety check list template. So ఈ స్కూల్ సేఫ్టీ చెక్ లిస్ట్ template అనేటువంటి ఫస్ట్ మనం డౌన్లోడ్ చేసుకుంటాము. డౌన్లోడ్ చేసుకున్న తర్వాత ఆ డౌన్లోడ్ చేసుకున్నటువంటి కాపీని మనము ఇందులో అప్లోడ్ చేయాలి. అంటే సైన్ చేసిన తర్వాత ఎప్పుడు ఇక్కడ చూడండి, if yes అన్నప్పుడు upload the completely filled and signed copy of school safety check list అనేటువంటిది అప్లోడ్ చేయాలి. సో ఆ చెక్ లిస్ట్ ఎక్కడుందో చూద్దాం. చూడండి, డౌన్లోడ్ చేశాను, డౌన్లోడ్స్లోకి వెళ్ళాము. So school safety check list అనేటువంటిది మనకి ఇక్కడ డిస్ప్లే అవుతుంది, అంటే మన డౌన్లోడ్స్లో ఉంటుంది. సో దాన్ని మనము డౌన్లోడ్ చేసుకొని ప్రింట్ తీసుకొని అన్నీ కంప్లీట్గా రాసిన తర్వాతనే అక్కడ కూడా సిగ్నేచర్ ఆఫ్ the సచివాలయం ఇంజనీరు, అలాగే signature of the head master. So ఇది పూర్తిగా హెడ్ మాస్టర్ మరియు సచివాలయం ఇంజనీర్ పరిధిలోనే చేయాల్సి ఉంటుంది. సో కాబట్టి దయచేసి గమనించగలరు. ఇక్కడ గవర్నమెంట్ బిల్డింగ్ యొక్క పేరు రాస్తారు. ఏదైతే నియర్ బై మన ఇందాక ఆ పాఠశాలకు సంబంధించి గవర్నమెంట్ బిల్డింగ్ ఏదైనా ఉంటే, అంటే కమ్యూనిటీ హాల్ కావచ్చు, స్కూల్ బిల్డింగ్ కావచ్చు, లేకపోతే లైబ్రరీ బిల్డింగ్ కావచ్చు, ఏదైనా రిమైనింగ్ ఇతర స్కూల్ రన్ చేయడానికి. సో అక్కడ మనం ఎంటర్ చేస్తాము ఆ బిల్డింగ్ పేరు. తర్వాత ఈ upload the completely filled and signed copy, ఇక్కడ మనము ఇందాక చెప్పాం కదా స్కూల్ సేఫ్టీ, దీన్ని అప్లోడ్ చేస్తాం. సో గ్రీన్ కలర్ వచ్చింది. సో ఇప్పుడు నేను జస్ట్ ఉదాహరణ చేశాను, ఫిల్అప్ చేసిన తర్వాతనే చేయాల్సి ఉంది సార్. ఆఫ్టర్ that submit చేయాలి. సబ్మిట్ చేస్తే మనకు ఆ School Safety Audit అనేటువంటిది పూర్తి అవుతుంది. సో హెడ్ మాస్టర్ని కన్సర్న్ అయ్యి స్కూల్లోకి వెళ్ళిన తర్వాతనే ఇంజనీరింగ్ అసిస్టెంట్ ఈ ప్రక్రియను పూర్తి చేయాలి. సో దయచేసి గమనించగలరు, సచివాలయం ఇంజనీరింగ్ అసిస్టెంట్స్ అందరూ కూడా ఈ యొక్క ప్రాసెస్ని as early as possible head మాస్టర్ని కన్సల్ట్ అయ్యి, అంటే ఆయన స్కూల్కి వెళ్ళిన తర్వాత అక్కడ వెరిఫై చేసి ఏ బిల్డింగ్ బాగలేదు, ఏ స్కూల్ బిల్డింగ్ బాగలేదు, ఒకవేళ బాగుంటే అవసరం లేదు, బాగలేకపోతే మనకు ఎన్ని రూమ్స్ బాగలేవు, ఆ రూమ్స్ యొక్క పరిస్థితి ఏంటి, వాటి యొక్క ఫోటోను క్యాప్చర్ చేయడం, ఈ ప్రాసెస్ అంతా ఉంది. కాబట్టి దయచేసి ఈ యొక్క ప్రాసెస్ని హెడ్ మాస్టర్ యొక్క పర్యవేక్షణలో చేయాలని కోరుకుంటున్నాం. Thank you.
ఒకవేళ ఇన్ కేస్ మనకి ఏమీ సమస్య లేదు, is the school building safe and structurally fit అంటే ఎస్ అని పెట్టి సబ్మిట్ కొట్టేస్తాం, సమస్య లేదు. మరి నో అన్నప్పుడు మాత్రమే మనకు ఇక్కడ రిక్వైర్మెంట్ ఉంది. సో కాబట్టి ప్రతి ఒక్క సచివాలయం ఇంజనీరు పాఠశాలను సందర్శించి ప్రధానోపాధ్యాయులతో మాట్లాడి వారి యొక్క సలహాలు సూచనల ద్వారానే ఈ యొక్క ప్రాసెస్ని పూర్తి చేయాలి. Thank you.